నెక్స్ట్ ఫైవ్ నుండి టెన్ వరకు వన్ బై వన్ లైన్గా వచ్చేసేయాలి.
తొందరగా వెళ్ళాలి.
పేరు చెప్పి.
నా పేరు జె రాజేష్. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విష ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు ఆకలి దప్పులు గలవారు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందెదరు. స- శుద్ధ హృదయం గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము మిమ్ము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడమాట లేల మా పలుకునప్పుడు మీరు ధన్యులు.